హాయ్ అండి, నమస్తే. Welcome to Anusha Education Channel. ఈరోజు అయితే తెలుగు మెథడాలజీకి సంబంధించిన కొన్ని ప్రశ్నలు అయితే చూద్దామండి. అంటే గత పరీక్షలో వచ్చిన ప్రశ్నలు అంటే మనకు ప్రీవియస్లో వచ్చినవి ప్లస్ ఎక్కువగా అడుగుతున్న ప్రశ్నలు ఏంటో కూడా మనం ఇప్పుడైతే చూద్దామండి. సో మనకు తెలుగు మెథడాలజీ అనేది ఎస్ఏ వాళ్ళకైతే 20 మార్క్స్ కానీ, SGT వాళ్ళకైతే 4 మార్క్స్ కానీ వస్తుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా సమయం అయితే లేదండి. సో ఉన్న సమయాన్ని బాగా వినియోగించుకోండి. కేవలం 20 రోజులు మాత్రమే మనకు డిఎస్సికి ఉంది. చలో విజయవాడ అన్నారు. సో పోస్ట్పోన్ అవుతుందని నెగ్లెక్ట్ అయితే అవ్వకండి. ఎగ్జామ్ ఉంటుంది 6వ తేదీ నుంచి నాకే ఉంటుంది అని కనుక మీరు చదివితే ఖచ్చితంగా అయితే మీరు విజయం అయితే సాధించగలరండి. సో పోస్ట్పోన్ అవ్వాలి అవుతుందని దృష్టి అయితే పెట్టుకోకండి. సో వీలైనంత వరకు చదువుతూనే ఉండండి, ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి. సో ప్రతి ఒక్కటి కూడా మనకు ఇంపార్టెంటేనండి. ఇప్పుడు ప్రశ్నలు చూద్దాం. బోధనలో కావ్యపరిచయం చేసేటప్పుడు సహితములైన శబ్దార్థాలు కావ్యాలు అని పలికిన వారు వీరిని విద్యార్థులకు తెలియజేస్తావు. సో చెప్పాను కదా నేను మీకు ఆల్రెడీ పాశ్చాత్య విమర్శ గురించి చెప్తూ ఉన్నప్పుడు ఇవి కేవలం మనకు తెలుగు కంటెంట్లోనే కాదండి, తెలుగు మెథడాలజీలో కూడా ప్రశ్నలు అడుగుతారు. కాబట్టి మనకు 2 నుంచి 3 లేదా 3 నుంచి 4 కూడా అడిగే ప్రశ్నలు ఉన్నాయండి. అంటే అడిగే అవకాశాలు ఉన్నాయని మీకు మరీ మరీ చెప్పింది ఎందుకేనండి. చూసారు కదా, మనకు కావ్య విమర్శలు కొన్ని ప్రశ్నలు కూడా మనలో తెలుగు మెథడాలజీలో కూడా అడుగుతున్నారు. ఇక్కడ చూస్తే బోధనలో కావ్యపరిచయం చేసేటప్పుడు సహితములైన శబ్దార్థాలు కావ్యాలు అని పలికిన వారు వీరిని విద్యార్థులకు తెలియజేస్తారు. మమ్ముటుడు, భామహుడు, విశ్వనాథుడు, దండి. కరెక్ట్ ఆన్సర్ సహితములైన శబ్దార్థాలు తెలియజేసింది ఎవరంటే మనకు భామహుడు. మనకు ఈ అలంకార శాస్త్రంలో నిర్వచనాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం బాగా చూసుకోవాలి, ఖచ్చితంగా వస్తాయి. తర్వాత తరగతి గదిలో వివిధ రసాలను గూర్చి వివరిస్తూ వీర రసమునకు స్థాయి భావముగా దీనిని పేర్కొంటావు. సో ఇది కూడా మనకు పీజీటీ, టీజీటీ, ఎస్ఏ వాళ్ళకు ఇలాంటి అడుగుతారనమాట. చెప్పాను కదా నేను, రసాలు, రసానికి స్థాయి భావాలు ఏంటో అని చాలా చాలా ఇంపార్టెంట్ తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, వీరరసమునకు స్థాయి భావంగా దీనిని పేర్కొంటారు. ఉత్సాహము, జుగుప్స, క్రోధము, భయము. చూడండి, వీరరసము వచ్చినప్పుడు ఏంటంటే ఉత్సాహం అనేది వస్తుందన్నమాట. సో వీరరసం అంటే ఉత్సాహము. తర్వాత పద్యబోధనలో వివిధ సోపానాల ఆధారంగా జరిగే పద్ధతి ఏమిటి? పూర్ణ పద్ధతి, ఉపన్యాస పద్ధతి, సారాంశ పద్ధతి, ఆధునిక పద్ధతి. సో పద్యబోధన మనకు తెలుగు కంటెంట్లో 5th యూనిట్లో మనకు ఖచ్చితంగా ఈ పద్యబోధన అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ పద్యాల గురించి కానీ, తర్వాత గద్య బోధన గురించి కానీ, అదేవిధంగా మనకు ఇక్కడ వచ్చేసి ఉపవాచకము. సో వీటి గురించి మనల్ని ఎక్కువగా అడుగుతూ ఉన్నారండి. సో ఇక్కడ చూడండి, మనకు పద్య బోధనలో వివిధ సోపానాల ఆధారంగా జరిగే పద్ధతి ఏమిటి? పూర్ణ పద్ధతి, ఉపన్యాస పద్ధతి, సారాంశ పద్ధతి, ఆధునిక పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి ఏంటంటే ఆధునిక పద్ధతి అనేది మనకు కరెక్ట్ అవుతుందండి. తర్వాత పద్య బోధనలో ఉపాధ్యాయుడు బోధనోపకరణాలన్నీ అని అడిగాడు. బోధనకు ముందు ఉపయోగించాలి, బోధన పూర్తయ్యాక ఉపయోగించాలి, సముచిత సమయంలో ఉపయోగించాలి, రసానుభూతి ఉపయోగించాలి. సో బోధనోపకరణాలన్నీ ఎప్పుడు ఉపయోగించాలంటే మనకు చూడండి, ఎప్పుడైనా బోధనకు ముందు ఉపయోగించాల్సింది ఏంటంటే మనం సో ఫస్ట్ ఉపోద్ఘాతం అంటే ఆ పాఠానికి సంబంధించిన ఉపోద్ఘాతాన్ని తెలియజేయాలి. తర్వాత బోధన పూర్తయ్యాక చేసేదాన్ని ఏమంటామంటే మనము దైహికము లేదా ఇంటి పని అట్లాంటి ఇస్తాం కదా, బోధన అయిపోయిన తర్వాత, లేదా పునర్విమర్శ ఇలాంటివి చేస్తాం కదా. తర్వాత రసానుభూతి ఉపయోగించాలనేది మనకు పద్యంలో ఉపయోగించేది. తర్వాత ఇక్కడ సముచిత సమయంలో ఉపయోగించాలి అంతే కదా. సో మనం పాఠం చెప్తున్నప్పుడు సందర్భాన్ని బట్టి మనము ఆ బోధనోపకరణాలన్నీ కూడా ఉపయోగించాలి. అంటే సముచిత సమయంలో అంటే అవసరమైన సమయంలో వాటిని ఉపయోగించుకుంటూ వెళ్ళాలి అంతే కదా. ఇప్పుడు తెలుగునే కాదు, ఇప్పుడు ఫిజిక్స్ ఉంది. ఒక ల్యాబ్లో ఉన్నప్పుడు ఒక మ్యాటర్ చెప్పినప్పుడు ఆ మ్యాటర్కు సంబంధించిన అంటే ఇప్పుడు లిక్విడ్స్ యూస్ చేయడం కానీ ఇవన్నీ పాఠం చెప్తూ చేస్తూ ఉంటే విద్యార్థులకు అర్థమవుతుంది. సో పాఠం అయిపోయినాక వచ్చి చేపిస్తే అర్థం కాదు కదా. సో ఒక విషయం చెప్తూ ప్రాక్టికల్గా చూపిస్తే వాళ్ళకు ఈజీగా అర్థమవుతుంది. సో దాన్ని ఏమంటామంటే మనము సముచిత సమయంలో ఉపయోగించాలి అనేది కరెక్ట్ అవుతుందండి. తర్వాత పద్యం లేదా గేయభావాన్ని ఏకమొత్తంగా వివరించి పిల్లలు ఆనందానుభూతి పొందుటకు తోడు పద్ధతి ఏమిటి? వివరణ పద్ధతి, పఠన పద్ధతి, పూర్ణ పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి. ఈ బిట్టు చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మనల్ని ఎక్కువగా ఈ బిట్టు అయితే అడుగుతూ ఉన్నారు. తర్వాత SGT కూడా ఎక్కువ అడిగారండి బిట్టు. పద్యం లేదా గేయ భావాన్ని ఏకమొత్తంగా అంటే ఒక పద్యానికి మనం మీనింగ్ చెప్తాం కదా, అర్థం అనేది. సో ఆ తాత్పర్యం చెప్పేటప్పుడు ఏకమొత్తంగా అంటే ఒకటేసారి వివరించి పిల్లలకు చెప్పి వాళ్ళ ఆనందానుభూతిని పొందుతున్న తోడ్పడే పద్ధతి ఏదంటే మనకు పూర్ణ పద్ధతి అనేది మనకు కరెక్ట్ అవుతుంది. ఏమంటారంటే పూర్ణ పద్ధతి. తర్వాత భక్తి, వాత్సల్య, కరుణ, అద్భుత రస పద్యాలలో వాచకాలలో ఈ స్థాయిలో ఉండాలి. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. సో ఏ రసాలు ఏ క్లాస్ వాళ్లకు ఉపయోగించాలని ఇక్కడ మనం చూస్తే ప్రాథమిక దశ, ప్రాథమికోన్నత దశ అంటే ప్రాథమికోన్నత దశని మనం మాధ్యమిక దశ అంటాం. తర్వాత ఉన్నత దశ, 4 శైశవ దశ. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2. ప్రాథమికోన్నత దశలో ఏం చెప్పాలంటే భక్తి కానీ, వాత్సల్యం కానీ, కరుణ కానీ అద్భుత రస పద్యాల గురించి అయితే తెలియజేయాలండి.
అదే ప్రాథమిక దశలో ఏం తెలియజేయాలంటే మనము అభినయ గీతాలు కానీ, అంటే అభినయం అంటే మనము ముఖ కవళికలు కానీ ఇవన్నీ ఉపయోగిస్తూ వాళ్లకు చెప్పాలన్నమాట. ఏది ప్రాథమిక దశలో. తర్వాత బాలగేయాలు కానీ, కథాత్మక గేయాలు కానీ, శతక పద్యాలు, ముఖ్యంగా శతక పద్యాలు కానీ, భక్తి గేయాలు కానీ, సో జానపద గేయాలు, ఇవన్నీ మనకు ప్రాథమిక స్థాయిలో ఉపయోగించాలి. అదే ప్రాథమికోన్నత లేదా మాధ్యమిక దశలో ఏం చేయాలంటే రౌద్రాలు కానీ, బీభత్సాలు కానీ, కరుణ రసాలు విరివిగా ఉండరాదంట. సో ఎందుకు మనకు ఉండకూడదు, అవన్నీ పై స్థాయికి వాళ్ళు అర్థం కాదు. కాబట్టి సాధువుటైన భక్తి, వాత్సల్య, కరుణ, అద్భుత హాస్యరసాలు అయితే మనకు మాధ్యమిక దశలో ఉపయోగిస్తాం. అదే ప్రాథమిక ఉన్నత దశలో అయితే మనము రౌద్ర, బీభత్స, కరుణ రసాలు ఉపయోగించాలి. కానీ అదేవిధంగా వీళ్ళకు శృంగారభరితమైనటి ఎక్కువ అనేది కూడా ఉపయోగించు. అతి శృంగార పరిహరణీయము అంటే ఎక్కువ శృంగారం ఉన్నవి కూడా వీళ్ళకు తెలియజేయరాదనమాట. సో ఇవి మనకు ప్రాథమిక దశలో ఏంటి, ప్రాథమికోన్నత దశలో ఏం చేయాలి, తర్వాత వచ్చేసి ఉన్నత దశలో ఎలాంటివి ఉపయోగించాలని మనము చూసాం. తర్వాత నెక్స్ట్ ప్రశ్న, ఇది మాతృభాషేతర సాహిత్య బోధనలో అనుసరించవలసిన పద్ధతి. మాతృభాషేతర అంటే మనకు మన మదర్ టంగ్ కాకుండా ఇతర భాషలు బోధించేటప్పుడు మనకు ఉపయోగకరంగా ఉండే పద్ధతి ఏమిటి? ప్రతిపదార్థ పద్ధతి, ప్రతిపదార్థ తాత్పర్య పద్ధతి, తాత్పర్య పద్ధతి, ప్రశంసా పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు తాత్పర్య పద్ధతి అంటే మాతృభాష సాహిత్య బోధనలో అనుసరించవలసినది. మాతృభాషేతర అంటే వేరే చెప్పేటప్పుడు వాళ్ళకి ఆ పాఠం తెలియజేసి దానికి భావం కూడా తెలియాలి, అంతే కదా. ఇప్పుడు మనము హిందీ చెప్తున్నాం అనుకోండి, మాతృభాష మనకు తెలుగు కదా. సో చెప్పేటప్పుడు ఊరికి చెప్పుకుంటూ వెళ్తే ఎలా వాళ్ళకు దానికి సంబంధించిన అర్థాన్ని, తాత్పర్యం అంటే అర్థం, ఆ భావాన్ని తెలియజేస్తూ ఉండాలి. సో ఇట్లా తాత్పర్య పద్ధతి అనేది మనకు మాతృభాషేతర సాహిత్య బోధనలో అయితే మనకు అనుసరించాలి. తర్వాత జిగ్సా విధానాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? Arthur Hewitt, Benjamin Whorf, Elliot Aronson, తర్వాత క్రాంత్ హాల్. సో జిగ్సా పద్ధతిని ఉపయోగించిన వారు ఎవరంటే ఇలియట్ అరన్సన్, జిగ్సా అరన్సన్ అని మనము గుర్తుంచుకోవాలి. తర్వాత పఠనానికి ఎక్కువ ప్రాధాన్యం గల ఆట ఏమిటి? డిటెక్టివ్ గేము, బింగో ఆట, అవును కాదు ఆట, జిగ్ సాటెక్నిక్. సో మనకు కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే జిగ్ సాటెక్నిక్ అనేది కరెక్ట్. సో ఇట్లాంటి ఈ ఆటలకు ప్రాధాన్యము ఇలాంటివన్నీ ఎక్కడ అడుగుతుంటారంటే మనకు SGT వాళ్ళకి ఎక్కువ అడుగుతూ ఉంటారండి. సో ఈ బింగో ఆటల గురించి కానీ, డిటెక్టివ్ గేమ్ గురించి కానీ, సో ఇలాంటివి ఉన్నాయి కదా అవి పద ప్రహేళికలు వాటి గురించి. తర్వాత ప్రశ్న, నియంత్రిత పరిస్థితుల్లో ఒక బోధనా ప్రవర్తనను నియంత్రించి మెరుగుపరిచే బోధనా విధానం ఏమిటి? నియంత్రిత పరిస్థితులలో ఒక బోధనా ప్రవర్తన నియంత్రించి మెరుగుపరిచే బోధనా విధానం ఏది? స్థూల బోధన, సూక్ష్మ బోధన, బృంద బోధన, బహుళ బోధన. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు సూక్ష్మ బోధన అంటే మైక్రో టీచింగ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో మనకు ఇది ఎస్ఏ వాళ్ళకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది, గుర్తుంచుకోవాలి. క్రింది వాటిలో సరైన సూక్ష్మ బోధనా సోపాన క్రమం ఏది? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకు సూక్ష్మ బోధనలో ఉండే దశలు కానీ, తర్వాత నైపుణ్యాలు కానీ, అదేవిధంగా సోపాన క్రమం కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఈ సూక్ష్మ బోధన దశలు చెప్పింది ఎవరు వచ్చేసి మనకు అంటే జేసీ క్లిప్ట్ చెప్పాడనమాట. సో ఇక్కడ మనము క్రింది వారిలో సరైన సూక్ష్మ బోధనా క్రమం ఏదంటే తెలియజేయాలి. సో సూక్ష్మ బోధన క్రమం అంటే ఎట్లా ఉంటుందంటే చెప్తా చూడండి. ఫస్ట్ నైపుణ్యాన్ని నిర్వచించాలి, తర్వాత ప్రదర్శించాలి, తర్వాత పాఠ్యపథక తయారు చేయాలి, తర్వాత వాతావరణ సృష్టి, లాస్ట్ బోధనా పరిపుష్టి అనేది ఉంటుందన్నమాట. సో ఈ వరుస క్రమాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో ఎప్పుడు కూడా ఫస్ట్ లాస్ట్ గుర్తుపెట్టుకొని మిగతా అదే ఉంటుందని అనుకోకూడదు. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ కూడా నైపుణ్యం నిర్వచించిన, లాస్ట్ బోధనా పరిపుష్టి ఇచ్చారు. కాబట్టి వరుస క్రమాలన్నీ ఎప్పుడు సోపానాలన్నీ కూడా ఎప్పుడు కూడా వరుస క్రమం ఉంటుంది. ఆ వరుస క్రమాన్ని మనము గుర్తుంచుకోవాలి. సో సూక్ష్మ బోధన యొక్క సోపాన క్రమం ఏమంటే నైపుణ్య నిర్వచన, ప్రదర్శన, పాఠ్యపథక తయారీ, వాతావరణ సృష్టి, బోధన పరిపుష్టి అనేది వరుస క్రమం. తర్వాత సూక్ష్మ బోధన పరిమితులలో ఒకటి, బోధన ఒక సంక్లిష్ట విషయం, దాని నైపుణ్యాలుగా విడదీయడం కష్టం. 2, పాఠం మొత్తం ఒకేసారి బోధించవచ్చు. 3, ధన వ్యయం తక్కువ. 4, భావనలకు ప్రాధాన్యత ఇస్తుంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి ఏంటంటే సూక్ష్మ బోధన పరిమితులలో ఒకటి ఏంటంటే బోధన ఒక సంక్లిష్ట విషయము, దానిని నైపుణ్యాలుగా విడదీయడం కష్టము. సో ఈ పరిమితులన్నీ ఎలా ఉంటాయంటే చెప్తా చూడండి. సాధారణ తరగతి బోధనలోని సంక్లిష్టతను తగ్గించాలి, అదేవిధంగా స్వయం అభ్యసనానికి తోడ్పడుతుంది. తర్వాత అభ్యసన క్షేత్రంలో కృత్తి పరిశోధనకు అవకాశాలు కూడా ఎక్కువ. తర్వాత బోధనకు ఒక సంక్లిష్ట విషయం, దాని నైపుణ్యాలుగా విడదీయడం కష్టము. అదేవిధంగా సిద్ధాంతం ఆచరణల మధ్య లంక నేర్చేటప్పుడు సులభంగా మాపనం చేయవచ్చు. ఇక్కడ ధన వ్యయం ఎక్కువ ఉంటుంది, తక్కువ కాదు. సో సూక్ష్మ బోధనలు ఎప్పుడు కూడా ధన వ్యయం ఎక్కువ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది భావనలకు ప్రాధాన్యత ఇవ్వదు. సో ఇవి మనము గుర్తుంచుకోవాలండి. తర్వాత సూక్ష్మ బోధన బదిలీ దశలోని అంశాల క్రమం ఏమిటి? సూక్ష్మ బోధన బదిలీ దశలోని అంశాల క్రమము ఏమిటి? ఇక్కడ ఆప్షన్ చూస్తే మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసేది ఆర్జిత నైపుణ్యాలు, సంశ్లేషణ, సహజ తరగతి, స్థూల బోధన. ఆర్జిత నైపుణ్యాలు, సంశ్లేషణ, సహజ తరగతి, స్థూల బోధన అనేది మనకు కరెక్ట్ అవుతుంది. తర్వాత ప్రాజెక్టు పద్ధతి పాఠశాలకి ప్రవేశించిన ఒక జీవన విధానం అన్న వ్యక్తి ఎవరు?
మరొకసారి ప్రశ్న, ప్రాజెక్టు పద్ధతి పాఠశాలలోకి ప్రవేశించిన ఒక జీవన విధానం అన్న వ్యక్తి ఎవరు? కిల్పాట్రిక్, తర్వాత వచ్చేసి స్టీవెన్సన్, తర్వాత బల్లార్డ్, పోరు గల్లిక్. సో మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బల్లార్డ్ అనేది కరెక్ట్. ప్రాజెక్టు పద్ధతి పాఠశాలలోకి ప్రవేశించిన ఒక జీవన విధానం అన్న వ్యక్తి ఎవరంటే బల్లార్డ్. తర్వాత ప్రశ్న, విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించే పద్ధతి ఏది? కృత్యాధార పద్ధతి, ఉపాధ్యాయ పద్ధతి, చర్చా పద్ధతి, డాల్టన్ పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉద్యమ పద్ధతి అనేది కరెక్ట్. విద్యార్థుల శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించే పద్ధతి ఏదంటే ఉద్యమ పద్ధతి. తర్వాత ప్రాజెక్టు పద్ధతిని ప్రతిపాదించిన విద్యావేత్త ఈ విషయంపై రాసిన ఒక వ్యాసం Stevenson the strategy of project, తర్వాత Kilpatrick the project method, తర్వాత వచ్చేసి బల్లార్డ్ the project way, 4 Kelvin the project of after it. So correct answer వచ్చేసి కిల్పాట్రిక్ the project method అనేది మనకు ఆ వ్యాసం ఏదంటే కిల్పాట్రిక్ the project method అనేది కరెక్ట్. తర్వాత నియోజన పద్ధతిలో కనిష్ట ప్రణాళికలోని గౌణ విషయాల్లో చేరని అంశం అండి, చాలా ఇంపార్టెంట్, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. సంగీతము, చిత్రలేఖనము, అన్య భాష, తోట పని. చూడండి, సంగీతం, చిత్రలేఖనము, అన్య భాష, తోట పని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు అన్య భాష అనేది కరెక్ట్. సో నియోజన పద్ధతుల్లో కనిష్ట ప్రణాళికలో గౌణ విషయాలు చేరని అంశం ఏమిటంటే అన్య భాష, చేరే అంశం ఏదంటే సంగీతం, చిత్రలేఖనము, తోట పని. తర్వాత హౌస్ సిస్టమ్ ఈ పద్ధతిలో ముఖ్యమైనది. హౌస్ సిస్టమ్ అనేది ఈ పద్ధతిలో ముఖ్యమైనది. నియోజన పద్ధతి, యత్నకాల పద్ధతి, సంకల్ప నిర్వహణ పద్ధతి, క్రీడా పద్ధతి. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 నియోజన పద్ధతి అనేది మనకు కరెక్ట్ అవుతుంది. హౌస్ సిస్టమ్ అనేది ఎందులో ఉంటుందంటే నియోజన పద్ధతిలో అయితే ఉంటుంది. తర్వాత కారల్ గ్రూన్, వాలెంటైన్, రాస్ మొదలగు విద్యావేత్తలు సమర్థించిన పద్ధతి ఏమిటి? కారల్ గ్రూన్, తర్వాత రాస్, వాలెంటైన్ విద్యావేత్తలు సమర్థించిన పద్ధతి ఏమిటి? క్రీడా పద్ధతి, మాంటిసోర్స్ పద్ధతి, కిండర్ గార్డెన్ పద్ధతి, కృత్యాధార పద్ధతి. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి క్రీడా పద్ధతి అనేది కరెక్ట్. సో మనకు ఇక్కడ క్రీడా పద్ధతి కానీ, కిండర్ గార్డెన్ పద్ధతి కానీ, మాంటిసోర్స్ పద్ధతి కానీ, కృత్యాధార పద్ధతి ఖచ్చితంగా మనకు ఈ 4 టాపిక్లు ఇంపార్టెంట్ అని. మరీ మరీ ఏంటంటే మాంటిసోర్సే, కిండర్ గార్డెన్ ఈ పద్ధతిలో అయితే మనకు ఎక్కువ ప్రశ్న వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత పాఠశాలలో ఎలాంటి ఒత్తిడి లేకుండా పిల్లలు ఇష్టపూర్వకంగా ఉల్లాసంగా నిర్వహించే కృత్యమే క్రీడ అన్నవారు ఎవరు? సో ఇది కూడా ఈ నిర్వచనం కూడా మనకు చాలా ఇంపార్టెంట్, ఎస్ఏ వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది.
ఎవరు అంటే గల్లిక్. సో పాఠశాలలో ఎలాంటి ఒత్తిడి లేకుండా పిల్లలు ఇష్టపూర్వకంగా ఉల్లాసంగా నిర్వహించే కృత్యమే క్రీడ అన్నవారు ఎవరంటే గల్లిక్. తర్వాత జ్ఞాన నిర్మాణవాదం, సామాజిక నిర్మాణవాదం వీరి తాత్విక భూమిపైనే నిర్మితమయ్యాయి. జ్ఞాన నిర్మాణవాదం, సామాజిక నిర్మాణవాదం వీరి తాత్విక భూమికపైనే నిర్మితమయ్యాయి. Plato, John Dewey, Bruner, Chomsky. Correct answer వచ్చేసి జాన్ డ్యూయి అనేది మనకు కరెక్ట్. తర్వాత భాష సామాజికమని, సామాజిక అనుభవాల ద్వారానే అది జరుగుతుందని పేర్కొన్న మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు? భాష సామాజికమని, సామాజిక అనుభవాల ద్వారానే అది జరుగుతుందని పేర్కొన్న మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు? Jean Piaget, John Dewey, Jerome Bruner, Chomsky. Correct answer వచ్చేసి మనకు జాన్ డ్యూయి. తర్వాత శబ్దాల అర్థం శాబ్దికంతమై ఉంటుంది. శబ్దాల అర్థం శబ్దాంతికమై ఉంటుంది. ఈ అభిప్రాయాన్ని వ్యక్తపరిచిన వైయాకరణుడు ఎవరు? పాణిని, పతాంజలి, భట్టోజీ దీక్షితులు, వరదరాజు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు పతాంజలి. సో ఈ పతాంజలి అంటే మనకు ఇందులో మనకు పాణిని యొక్క అష్టాధ్యాయి కానీ పతాంజలి యొక్క మహాభాష్యం వీటి గురించి కూడా కొంచెము అడుగుతూ ఉంటారండి, కొంచెం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వ్యూహం భవిష్యత్తును రూపుదిద్దేదిగా ఉండి, వ్యూహం భవిష్యత్తును రూపుదిద్దేదిగా ఉండి లభ్యమైన సాధనాలతో ఆశించిన గమ్యాలను సాధించడానికి చేసే మానవ యత్నం అన్న విద్యావేత్త ఎవరు? వ్యూహం భవిష్యత్తును రూపుదిద్దేదిగా ఉండి లభ్యమైన సాధనాలతో ఆశించిన గమ్యాలను సాధించడానికి చేసే మానవ యత్నం అన్న విద్యావేత్త ఎవరు? హెన్రీ మింట్బర్గ్, మార్క్స్ మెక్వోన్, తర్వాత రిచర్డ్ రూమెల్ట్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మార్క్స్ మెక్వోన్ అనేది కరెక్ట్. వ్యూహం మ్యాక్స్. తర్వాత గద్య బోధనలో అది అనుసరణీయం కాని పద్ధతి ఏమిటి? సో ఈ చెప్పాను కదా మనకు ఈ గద్య బోధనలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు గద్య బోధన కానీ, తర్వాత పద్య బోధన కానీ, తర్వాత వచ్చేసి మనకు ఉపవాచకాలు కానీ వీటి గురించి మనల్ని ఎక్కువగా బిట్లయితే అడుగుతూ ఉంటారండి. అదేవిధంగా బృంద బోధన గురించి కానీ, కార్యక్రమాత్మక బోధన గురించి కానీ, సో ఇవి మనల్ని ఎక్కువగా అడుగుతున్న బిట్లు కాబట్టి బాగా గుర్తుపెట్టుకోవాలి. సో గద్య బోధనలో ఇది అనుసరణీయం కాని పద్ధతి. పఠన పద్ధతి, ప్రశంసా పద్ధతి, తర్వాత ఉదాహరణ పద్ధతి, 4 చర్చా పద్ధతి. సో మనకు వీటిల్లో నూతన పాఠ్య పుస్తకాల్లో ఉన్నాయండి. సో ఉపోద్ఘాతం, పలకరింపులు ఇవి చాలా ఇంపార్టెంట్, ఇవి కూడా మనము బాగా గుర్తుంచుకోవాలి. వీటిని వరుస క్రమాలు కూడా అడుగుతూ ఉన్నారండి. సో ఇక్కడ చూస్తే గద్య బోధనలో ఇది అనుసరణీయం కాని పద్ధతి పఠన పద్ధతి, ప్రశంసా పద్ధతి, ఉదాహరణ పద్ధతి, చర్చా పద్ధతి. సో గద్య బోధనలో ఇది అనుసరణీయం కాదు ఏదంటే పఠన పద్ధతి అనేది మనకు కరెక్ట్. తర్వాత గద్య బోధనా క్రమంలో ప్రవేశంలోని సోపానాల సంఖ్య ఎంత? 1, 2, 3, 4. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 3 అనమాట. సో గద్య బోధన క్రమంలో ప్రవేశంలోని సోపానాలు ఎన్ని అంటే మొత్తం మనకు 3. ఏంటి? ప్రవేశం, ప్రదర్శన, విమర్శ అనమాట. సో అవి మనకు 3 రకాలు. తర్వాత ప్రాథమిక స్థాయిలో సంభాషణ రూపంలో ఉన్న పాఠ్యాన్ని బోధించడానికి అత్యంత ప్రయోజనకారి అయిన పద్ధతి ఏమిటి? ప్రాథమిక స్థాయిలో సంభాషణ రూపంలో ఉన్న పాఠాన్ని బోధించడానికి అత్యంత ప్రయోజనకారి అయిన పద్ధతి కథాకథన పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, వివరణ పద్ధతి, పూర్ణ పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వివరణ పద్ధతి అనేది మనకు కరెక్ట్. తర్వాత వ్యాస బోధనలో విద్యార్థులు తమ స్వీయ అభిప్రాయాలను ఇతరుల అభిప్రాయాలతో సమన్వయిస్తూ రాయడం ఏమిది? ప్రశంస పద్ధతి, ప్రయత్న పద్ధతి, తర్వాత ఆలోచన పద్ధతి, 4 చర్చా పద్ధతి. వ్యాస బోధనలో విద్యార్థులు తమ స్వీయ అభిప్రాయాలను ప్రశంసా పద్ధతి, ప్రయత్న పద్ధతి, ఆలోచన పద్ధతి, తర్వాత చర్చా పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆలోచనాత్మక పద్ధతి అనేది కరెక్ట్ అండి. తర్వాత వ్యాసాన్ని ఏదేని ఒక చరిత్రాంశం అని నిర్వచించింది ఎవరు? వ్యాసాన్ని ఏదేని ఒక చరిత్రాంశం అని నిర్వచించింది ఎవరు? శబ్దార్థ చంద్రిక, ఆంధ్ర వాచస్పతం, భాషా సమితి విజ్ఞాన సర్వస్వం, 4 భాషా చరిత్ర చిలుకూరి నారాయణరావు గారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సో వ్యాసాన్ని ఒక చరిత్రాంశం అని చెప్పింది ఏదంటే ఆంధ్ర వాచస్పత్యం అనేది కరెక్ట్. తర్వాత వ్యాసరచన బోధనకు అనువైన పద్ధతుల్లో ఒకటి అనువాద పద్ధతి, అనుభవ పద్ధతి, ప్రయత్న పద్ధతి, ఉక్త పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ప్రయత్న పద్ధతి అనేది కరెక్ట్. వ్యాసరచన బోధనకు అనువైన పద్ధతుల్లో ఒకటి అంటే ప్రయత్నం. తర్వాత ఆంగ్ల సాహిత్య ప్రభావంతో వేసిన సాహిత్య ప్రక్రియగా దీనిని చెప్పవచ్చు. ఆంగ్ల సాహిత్య ప్రభావంతో వేసిన సాహిత్య ప్రక్రియగా దీనిని చెప్పవచ్చు. కథ, వ్యాసం, యక్షగానం, ప్రబంధము. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వ్యాసం అనేది మనకు ఆంధ్ర సాహిత్య ప్రభావంతో, ఆంగ్ల సాహిత్య ప్రభావంతో తెలుగులోకి వచ్చింది. తర్వాత ఇంటి పెరటి తోట, పార్కు, దేవాలయం, కిల్లాలను వర్ణిస్తూ వ్యాసాలు రాయమనుటలోని పద్ధతి ఏమిటి? అనువాద పద్ధతి, అభివర్ణ పద్ధతి, స్థూల పద్ధతి, విశ్లేషణ పద్ధతి. సో ఏంటంటే మనకు అభివర్ణన పద్ధతి అనేది మనకు అవుతుందండి. తర్వాత అనుబంధ వాచకాలు ప్రోత్సహించేది ఏది? క్షుణ్ణ పఠనము, ప్రకాశ పఠనము, తర్వాత వచ్చేసి విస్తార పఠనము, ఉపాధ్యాయ పఠనము, ఉపాధ్యాయుని కృషి.
అనుబంధ వాచకాలు ప్రోత్సహించేది ఏది? సో ఏది అంటే మనకు విస్తార పఠనము అనేది వస్తుందన్నమాట. సో వాచకాలన్నీ మనకు విస్తార పఠనంలోకి అవుతాయి. తర్వాత ఉపవాచక బోధనలో అనుసరించదగిన సోపాన క్రమాన్ని గుర్తించండి. శీర్షిక ప్రకటన. సో ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే ఉన్ముఖీకరణ, శీర్షిక ప్రకటన, కథనం, మౌన పఠనం, చర్చ. సో మనకు ఉపవాచక బోధనలో అనుసరించదగిన సోపాన క్రమం ఏదంటే ఉన్ముఖీకరణము, శీర్షిక ప్రకటన, కథనము, మౌన పఠనం, చర్చ. తర్వాత విద్యార్థులు తమ జ్ఞాన పరిధిని విస్తృతం చేసుకోవడానికి విరామకాలం సద్వినియోగం చేసుకోవడానికి ఉపకరించేవి ఏవి? సో ఇది బిట్టు చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎస్ఏ వాళ్ళకి కూడా వచ్చే అవకాశం. గౌణవాచకం, సృజన, పరపృచ్ఛ ప్రక్రియ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు గౌణవాచకం అనేది కరెక్ట్ అవుతుంది. తర్వాత ఉపవాచకాలు ప్రధానంగా దేనికి ఉపయోగపడతాయి? క్షుణ్ణ పఠనము, ప్రకాశ పఠనము, విస్తార పఠనము, ఆదర్శ పఠనము. సో ఉపవాచకాలన్నీ దేనికి ఉపయోగపడతాయంటే విస్తార పఠనం, బాగా చదువుకోవడానికైతే ఉపయోగపడతాయండి. సో ఇప్పటికి ఇవి బిట్స్ అనమాట. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో డిఎస్సికి సంబంధించిన సైకాలజీ కానీ, పిఐ కానీ, మనకు తెలుగు కంటెంట్, మెథడాలజీకి సంబంధించి అన్ని ప్రశ్నలు మనకు ప్లేలిస్ట్లు అయితే ఉన్నాయి, ఒకసారి ఖచ్చితంగా చూడండి. సో మీకు ఏ టాపిక్ మీద వీడియోలు కావాలన్నా కూడా కామెంట్ చేస్తే తప్పనిసరిగా చేస్తాను. Thank you అండి. Thank you for watching videos.